హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న పొద్దున్నే అయితే ఫస్ట్ పల్లీ చట్నీ చేద్దామనేసి పల్లీలు వేయించుకుందామని డబ్బాలో చూస్తే డబ్బాలో అయితే పల్లీలు అయిపోయాయండి. సో మొన్న డిమార్ట్లో తీసుకొచ్చాను సామాను, ఇంకా అదైతే సర్దలేదండి. అంటే నార్మల్గా వేరే డబ్బాలలో వేసి పెట్టాను. ఇంకా ఈ పల్లీల డబ్బాలో మాత్రం పోయలేదండి. ఇప్పుడైతే ఇంకా డబ్బా తీసుకొని డబ్బా నిండా అయితే పల్లీలు నింపేశానండి. ఇంక ఇప్పుడు చట్నీ చేసుకోవడానికని కొన్ని పల్లీలు అయితే కవర్లోనే ఉంచాను. అవి డబ్బాలో కూడా పట్టలేదండి, ఎక్స్ట్రా అయిపోయాయి. సో అందుకనేసి పక్కన పెట్టేశానండి. ఇంకా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్, ఇంకా పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే ఈ అంటే పల్లీలు ఉంటాయి కదండి, ఇవన్నీ అయితే వేసుకొని సిమ్లో పెట్టుకొని అయితే ఇంకా కలుపుతూ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే నేను ఆల్రెడీ పాలు కూడా పెట్టేశానండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ పల్లీలు అయితే ఇక్కడ దగ్గరుండి వేయించుతున్నానండి. నిన్ననే పల్లీలు మొత్తం మాడిపోయాయి. సో అందుకనేసి ఈరోజు అయితే ఆ పల్లీలు మాడకుండా దగ్గరుండి అయితే వేయించుతున్నానండి. సో వీటిని అయితే సిమ్లోనే పెట్టేశాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పల్లీలు మంచిగా వేగిపోయాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. తర్వాత అయితే క్యారెట్, అంటే ఈ క్యారెట్స్ మొన్న తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే, ఇంకా అలానే ఉండిపోయాయి ఫ్రిడ్జ్లో అయితే. సో దోశ మీద క్యారెట్ తురిమేద్దామనేసి క్యారెట్ని అయితే ఫ్రిడ్జ్లోంచి తీసుకొచ్చి పీల్ చేస్తున్నానండి. పొద్దు పొద్దున్నే ఇంకా చెయ్యి అయితే కట్ అయిపోయిందండి. క్యారెట్ కట్ చేస్తుంటేనే సడన్గా చెయ్యి కట్ అయిపోయింది. సో బ్లడ్ కూడా వచ్చిందండి. ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా జరిగింది అనేసి అనుకున్నాను. చాలా నొప్పిగా అనిపించిందండి. ఇంక ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది, బ్లడ్ కూడా వస్తుందండి. ఎందుకో సడన్గా కట్ అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే నేను క్యారెట్లను మంచిగా కడిగి ఇక్కడ గ్రేట్ చేసుకుంటున్నానండి. ఈ క్యారెట్ తురుము అయితే ఇంకా దోశ పైన వేస్తాను. నాకైతే రెండు క్యారెట్ల తురుము ఎక్కువైంది అనిపించిందండి. ఒక క్యారెట్ అయితే సరిపోయేది. ఇంకా మా పాప అయితే నాకు క్యారెట్ వేసిన దోశ వద్దు, నార్మల్ దోశ కావాలనేసి అంటుందండి. సో ఇంకా పిల్లలకైతే నార్మల్గానే వేసిచ్చాను. నాకు మా హస్బెండ్ కోసం అయితే క్యారెట్ తురుము వేసుకున్నానండి. సో మా హస్బెండ్కి ఏంటంటే కొంచెం ఒక కంట్లో ఏంటంటే లైట్గా సైట్ ఉందండి. దానికోసం ఏంటంటే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎలాంటి ట్రీట్మెంట్స్ ఏమి ఉండవు అనేసి అన్నారు. అంటే అంత తక్కువ ఉంది. ఒక కన్నేమో మంచిగా క్లియర్గా కనిపిస్తుందండి. దానికోసం అయితే వాళ్ళు ఫుడ్ అది మంచిగా తీసుకోండి అనేసి చెప్పారండి. సో అందుకనేసి క్యారెట్ కానీ ఆకుకూరలు కానీ ఇంకా ఎక్కువ తినమనేసి చెప్పారు. సో క్యారెట్ అయితే పచ్చి క్యారెట్ కూడా తింటున్నారండి. ఇంక ఇట్లా దోశలో కూడా వేస్తే బెటర్ కదా అనేసి అయితే ఇంకా వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పల్లీలు ఆల్రెడీ వేగిపోయాయి కదండి. ఇప్పుడైతే వాటిని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి కూడా చాలాసేపు అవుతుంది. ఇంకా పల్లీలు కూడా చల్లారాయండి. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకొని ఇంకా మిక్సీకి అయితే పట్టుకుంటున్నానండి. ఇంకా మిక్సీ పట్టుకునే ముందే దీంట్లో అయితే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నానండి. ఇంట్లో అయితే ఇంకా కొంచెం తక్కువ ఉండే వెల్లుల్లి అయితే ఒకటే గడ్డ ఉంది. సో అది కూడా సరిగా లేదండి. ఇంకా దాన్నే ఉన్నదాన్నే దాంట్లో ఉన్న మంచి ఉన్న వరకు అయితే తీసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసానండి.
చట్నీ అయితే నేను అంటే పెద్దగా కారంగా చేయట్లేదండి. పిల్లలు అయితే ఉత్త చట్నీనే తినేస్తున్నారు. మెయిన్గా మా బాబండి దోశ కంటే ఎక్కువ చట్నీని తింటున్నాడు. ఇంకా తనకి చట్నీ బాగా నచ్చుతుంది. సో ఇంకా పిల్లలు అంత ఇష్టంగా తింటున్నారు కదా, కారం వేయడం ఎందుకనేసి కారం అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నానండి. కారం ఉప్పు రెండు తక్కువగానే వేస్తున్నాను. సో వాళ్ళకి నచ్చినట్టయితే చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే చట్నీ రెడీ అయిపోయింది. దాన్ని ఇంకో గిన్నెలోకి వేసుకోవడం ఎందుకనేసి ఇంకా మిక్సీ జార్లోనే ఉంచి పక్కకు పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే దోశపిండి తీసుకుంటున్నాను. దోశపిండి చూడండి ఎంత మంచిగా ఫర్మెంట్ అయిందో. సో దీంట్లో నుంచి కొంచెం దోశపిండి అయితే తీసుకొని ఇంకా వేరే గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఆ గిన్నెలోనే కొంచెం సాల్ట్ వాటర్ అయితే వేస్తాను మళ్ళీ, అంటే ఈ దోశపిండిలోకి వేసేసి అంతా ఒకసారి అయితే బాగా కలుపుకున్నానండి. ఈ మధ్యలో అయితే గ్రైండర్లో అస్సలు పట్టట్లేదండి. కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వస్తుంది గ్రైండర్ యూస్ చేసినప్పుడు. అదేంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుందండి. సో దానివల్ల కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వస్తుంది. అందుకనేసి ఎక్కువగా మిక్సీలోనే వేస్తున్నానండి. మిక్సీ కూడా మాది మంచి బ్రాండే. సో దాంట్లో కూడా మంచిగా మెత్తగానే అవుతుంది. సో అందుకనేసి ఇంకా మిక్సీయే యూస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే దోసపిండి మొత్తం కలుపుకున్నాను కదండి. ఇంక ఇప్పుడైతే దోశలు వేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు మ్యాంగోస్ తెప్పించారండి. సో మా హస్బెండ్ బయటికి వెళ్ళారు మ్యాంగోస్ తీసుకొస్తా అనేసి. మా హస్బెండ్ వాళ్ళ మేనత్త వాళ్ళదైతే తోట ఉందండి. సో అక్కడ నుంచి అయితే తెప్పించారు. ఇంకా మా పాప అయితే ఒకటే అడుగుతుందండి, మొన్న తీసుకొచ్చాం కదా మేము మ్యాంగోస్, సో అవైతే పండుతుంటే రోజుకొకటి అలా తింటున్నారండి. చాలా స్వీట్గా ఉన్నాయి అవి. మా పాపకి బాగా నచ్చి నాన్న మళ్ళీ మ్యాంగోస్ తెప్పించు తెప్పించు అనేసి ఒకటే అడిగిందండి. సో అందుకనేసి మా పాప కోసం మళ్ళీ తెప్పించారండి. ఇంకా మా అన్నయ్య తీసుకొస్తే మా హస్బెండ్ అయితే తీసుకురావడానికి వెళ్ళారు బయటికి. సో ఇంకా నేనైతే దోశలు వేస్తున్నానండి. దోశ వేసి ఇంకా మధ్యలో అలా మా హస్బెండ్ వచ్చారు ఈ దోశలు వేస్తుంటేనే. ఇంకా నేనైతే ఆ మ్యాంగోస్ చూడడానికి వెళ్ళానండి ఎగ్జైట్మెంట్తో. ఇంకా వచ్చేలోపు దోశ మొత్తం ఇట్లా మాడిపోయినట్టు అయిందండి. దీన్ని పట్టించుకోలేదు. నేను వీడియో కూడా ఆఫ్ చేయడం మర్చిపోయానండి. సో వీడియో కూడా అలానే ఆన్లో ఉంది. ఇంక ఇక్కడ చూడండి, నేను వచ్చేలోపు దోశ అయితే ఎలా కాలిందో. ఇంకా ఒక సైడ్ ఇంకొక సైడ్ తిప్పి వేయగానే మొత్తం ఇట్లా మాడిపోయినట్టు అనిపించిందండి. కాకపోతే మరీ ఎక్కువగా ఏం మాడలేదు. ఇంకా వెంటనే వచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇక్కడైతే ఇంకొక దోశ కూడా వేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా దోశ కావాలనేసి ఒకటే గొడవ గొడవ చేస్తున్నారండి. సో అందుకనేసి మా హస్బెండ్ అయితే ఫస్ట్ వాళ్ళ కోసం దోశలు వేసి ఇవ్వు అనేసి అన్నారండి. ఇంకా ఫస్ట్ అయితే దోశలు వేసానండి. వేసి అయితే ఇంకా తర్వాత ఈ మ్యాంగోస్ అయితే చూస్తున్నాను. ఏంటంటే దీంట్లో ఎక్కువ పండిన మామిడికాయలు ఉన్నాయండి, అవి చితికిపోతున్నాయి. సో అందుకనేసి ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాము, తర్వాత పని చేసుకుందాం అనేసి అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఇంకా నేను ఇది ఓపెన్ చేస్తుంటే పిల్లలిద్దరు చూడండి వచ్చి ఎలా కూర్చున్నారో నా పక్కకైతే. సో ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్నాను మ్యాంగోస్ అనేవి. ఈ మ్యాంగోస్ ఏంటంటే బాగా పండినవి ఉన్నాయండి కొన్ని అయితే. అవి నాకు ఎందుకో అంత నచ్చలేదు బాగా పండేసరికి. కొన్ని అయితే నిజంగా చెప్పాలంటే పడేసానండి. అంత పండినా కూడా దాంట్లో ఏంటంటే ఇంకా అది చెప్పను నేను. సో అవి అంటే బాగా పండిపోయి మెత్తగా అయిపోతూ ఉంటాయి కదండీ! అవైతే నాకు అస్సలు నచ్చవు. సో, అందుకనేసి అలాంటివైతే కొన్ని తీసి పక్కన పడేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా! చు అంటే పండినవన్నీ ఒక సైడ్ పెడుతున్నానండి. పచ్చికాయలు ఉంటాయి కదా! రేపు, ఎల్లుండి అలా పండడానికి ఉన్నవైతే ఈ టబ్‌లో వేస్తున్నానండి. మేమైతే ఎక్కువ పచ్చికాయలు పంపించమన్నాము. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఇంట్లో ఉన్నాయని పండుకాయలు ఎక్కువ పంపించారండి. పచ్చివి తెచ్చుకోవడమే బెటర్ అండి ఎప్పుడైనా కానీ. ఇట్లా తోటలో ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడైతే పచ్చికాయలు తెచ్చుకుంటే ఏంటంటే రోజు కొన్ని పండుతాయండి. సో, పండినవి పండినట్టు తినొచ్చు, ఫ్రెష్‌గా ఉంటాయి. ఇలా పండిన కాయలు తెచ్చుకున్నాం అనుకో, ఒకేసారి ఇన్ని కాయలు అయితే తినలేము కదండీ. ఇంకా అవి వేస్ట్ అయిపోతాయి. ఇంక ఇక్కడ చూడండి, ఒకటి ఆల్రెడీ పాడైపోతే ఇంకా మా హస్బెండ్ అయితే బయట పడేయమని చెప్పానండి. అది ముందున్న నాకు అంత ఎలానో అనిపిస్తూ ఉంటుంది. సో, అందుకనేసి తననైతే పడేయమంటే పడేశారు. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి కూర్చున్నారండి. ఇంకా తొందరగా బ్రేక్ఫాస్ట్ చెయ్యి అనేసి అంటే ఫస్ట్ ఇవి ఓపెన్ చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తా అని ఫస్ట్ అయితే మొత్తం అన్నీ ఎక్కడవక్కడైతే సర్దుతున్నానండి. ఈ పచ్చికాయలు అయితే కొంచెం తక్కువగానే ఉన్నాయి. పచ్చికాయల వరకు అయితే మొత్తం తీసి ఒక టబ్లో వేస్తున్నానండి. నార్మల్గా బాగా పచ్చిగా ఉంటేనైతే ఒక కాటన్ బాక్స్లో అలా పెట్టి గడ్డి అన్న ఏమన్నా పెడితే బాగుంటుంది. కాకపోతే ఇవన్నీ పక్వానికి వచ్చాయండి. ఇంకా మనం రెండు రోజులు నార్మల్గా టబ్లో బయట ఉంచినా కానీ పండిపోతాయి ఈజీగా. సో అందుకనేసి ఇంకా నేను నార్మల్గా టబ్లోనే వేసానండి. ఇక్కడ మా బాబు చూడండి, ఇంకా నా పక్కన కూర్చొని ఇంకా టీవీ చూస్తున్నాడండి. ఈ రోమా డైనాకైతే బాగా అలవాటు పడిపోయారు పిల్లలైతే. పొద్దున్న లేస్తే రోమా డైనా అనేసి అంటున్నారు. ఇంక ఇక్కడ చూడండి పచ్చికాయలు ఎన్ని ఉన్నాయో, మొత్తం అయితే ఇన్ని మ్యాంగోస్ అని చూపిస్తున్నాను మీకైతే. ఈ పండిన కాయలన్నీ అయితే తీసి ఇక్కడ ఈ సంచి పైన అయితే పెడుతున్నానండి. ఇంకా పెట్టి వాటిని అయితే వాటర్లో వేసాను. ఒక బకెట్లో వాటర్ తీసుకొచ్చి దాంట్లో అయితే సాల్ట్ వేసి వేసానండి. మామిడికాయలు ఏంటంటే నీళ్ళలో మనం ఒక గంట రెండు గంటలు నానబెట్టామనుకో ఇంకా మనకు అవి తిన్నా కూడా వేడి చేయవండి ఎక్కువైతే. సో ఈ టిప్ అయితే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. మ్యాంగోస్ బాగా వేడి కదండి, ఇంకా ఎక్కువ తిన్నా కూడా పిల్లలకి కానీ మనకు కానీ హీట్ చేసి గడ్డలలో అవుతూ ఉంటాయి. సో అందుకనేసి వీటిని వాటర్లో బాగా నానబెట్టండి. సో వాటర్లో నానబెట్టడం వల్ల ఏంటంటే మామిడికాయల పైన ఉన్న సోనా అది ఏమైనా ఉన్నా కూడా పోతుంది. సో అందుకనేసి ఇంకా వాటర్లో నానబెట్టేసి తినండి. ఇంక ఇక్కడ నేనైతే బకెట్లో వాటర్ కూడా తీసుకొచ్చానండి. తీసుకొచ్చి మ్యాంగోస్ని అయితే బకెట్లలో వేస్తున్నాను ఒక్కొక్కటిగా అయితే. ఇంకా మొత్తం వేసేసి దాంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసి పక్కన పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ కోసం బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనేసి కిచెన్లోకి వచ్చేసాను. ఇంక ఇందాక రెండు దోశలు చేశాను కదండి, అవైతే పిల్లలకి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళైతే తింటూ ఉన్నారు. మా పిల్లలు ఏంటంటే ఇంకా మ్యాంగోస్ చూసారు కదా, మాకు దోశ కూడా వద్దు మ్యాంగోసే కావాలనేసి అంటున్నారండి. ఇంకా పొద్దు పొద్దున్నే అంటే మ్యాంగో ఎందుకు అనేసి మీరు ఫస్ట్ దోశ తినండి, దోశ తింటేనే మ్యాంగో ఇస్తా అనేసి నేనైతే ఇక్కడ దోశలు వేసి ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళైతే అవి తింటున్నారు. ఈలోపు మామిడికాయలు కూడా కొంచెం నీళ్ళలో నానుతాయి కదండి, ఇంకా అవి కొంచెం నీట్గా అయిపోతాయి. సో వాటిని అయితే నీట్గా అంటే వాటర్లో నుంచి తుడిచి ఇంకా పిల్లలకైతే ఇద్దామనేసి అనుకున్నానండి. ఇంక ఇక్కడ ఇందాక క్యారెట్ తురుముకున్నాను కదండి, అదైతే దోశ మీద వేస్తానండి క్యారెట్ తురుము అయితే.
ఇంకా క్యారెట్ తురుము అయితే చాలానే ఉందని చెప్పాను కదండి, అంటే ఎక్కువైపోయింది అనేసి దోశ మీద మరీ ఎక్కువ వేసినా కానీ తినడానికి అంత నచ్చదు కదా అనేసి ఎక్కువ అయితే వేయలేదండి. సో కొంచెం వేసి వేయనట్టయితే వేసాను. ఇంకా ఇంకొక దోశ కూడా వేస్తున్నానండి. సో ఇక్కడైతే మా పాప వచ్చి రెడీగా ఉందండి దోశ కావాలి అనేసి. తనకైతే ఇందాక ఒక దోశ వేసి ఇచ్చాను. కాకపోతే అది ఎక్కువగా కాలింది కదా, అది నాకు వద్దు అనేసి అంటే ఇంకా అది మా హస్బెండ్ కోసం అంటే మా హస్బెండ్కి ఇచ్చేసానండి. ఇంకా ఇంకొక దోశ అయితే మా పాపకి వేసి ఇచ్చేసాను. సో మొత్తానికి అందరం అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తామండి. చేశాకైతే ఇంకా మిగిలిన దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందామనేసి ఈ గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. పిల్లలకైతే ఇంక ఇప్పుడు మ్యాంగోస్ ఇవ్వాలండి. వాళ్ళైతే ఇంకా అడుగుతూనే ఉన్నారు. నేనైతే ఈ పనంతా కంప్లీట్ చేసి వాళ్ళకైతే మ్యాంగోస్ ఇద్దామనేసి అనుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ ఇక్కడ దోశలు తినడం అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. మా బాబు చూడండి చట్నీలో ముంచుతున్నాడు దోశను. ఇంకా నోట్లో పెట్టుకొని ఆ చట్నీ ఉన్నంత వరకు సప్పరించి మిగిలిన దోశ అయితే కింద ఉమ్ముతున్నానండి. ఓన్లీ చట్నీయే ఇష్టంగా తింటున్నాడు. తనకి బాగా నచ్చినట్టుంది చట్నీ అయితే. సో ఇంకా నేను దోశ పిండి అయితే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశానండి. తర్వాత అయితే ఇంకా ఈ మ్యాంగోస్ ఉన్నాయి కదా, అంటే బకెట్లో వేసి పెట్టాను కదండి, వీటన్నిటిని అయితే మంచిగా నీట్గా ఒక కాటన్ క్లాత్తో తుడిచి ఒక గిన్నెలో పెట్టుకుందాం అనేసి అయితే గిన్నెలో పెడుతున్నానండి. ఇంకా కొంచెం బాగా పండినవేమో ఇప్పుడు కంప్లీట్ చేసి మిగిలినవేమో ఫ్రిడ్జ్లో పెడదామనేసి అనుకుంటున్నాను. కొన్ని అయితే ఇంకా ఈరోజు అంటే నేను ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను కదా, ఈరోజు మా పక్కన ఆంటీ వాళ్ళకు కూడా కొన్ని అయితే ఇచ్చేసానండి. కొన్ని బాగా పండినవి అయితే పడేసానండి, వాటిని తినబుద్ధి కాలేదు చూస్తేనే. సో ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ జ్యూస్ కూడా చేద్దాం అనుకుంటున్నానండి మ్యాంగోస్తో అయితే. ఇవి యూట్యూబ్లో చూడాలండి, అంటే పండిన మామిడికాయలతో ఏమేమి రెసిపీస్ ఉన్నాయి ఏంటి అనేసి అయితే చూసి ట్రై చేయాలి. సో మనకేంటంటే లేనప్పుడు వాటిని తినాలి తినాలి అనిపిస్తుంది కదండి. ఒక్కటేసారి ఎక్కువగా కనిపించాయనుకో వాటిని చూస్తే తినాలనిపించదు కదా. ఈరోజు నా పరిస్థితి అలానే అయిందండి. అన్ని మ్యాంగోస్ చూసేసరికి నాకైతే తినాలనిపించట్లేదు, ఎందుకో వాటిని చూడగానే కడుపు నిండిపోయినట్టు అనిపించిందండి. ఇంకా మా పిల్లలకైతే ఒకరు అంటే మా పాప ఒక రెండు మూడు తిన్నదండి, మా బాబు కూడా ఒక రెండు మూడు అయితే తినేశారు. మా బాబు ఏంటంటే ఓన్లీ దాంట్లో ఉన్న పిక్కలే కావాలంటున్నాడు అండి. మ్యాంగో అంటే మిగిలింది అయితే తనకు నచ్చట్లేదు. మా పాప ఏమో పిక్క తప్ప మిగిలిందంతా తింటుందండి. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్. ఇంకా బాబు కోసమేమో పిక్క తీసిస్తున్నాను, పాప కోసమేమో ఆ తొక్కిస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా ఈ రసాలు ఉంటాయి కదండి, దాంట్లోదే మా బాబుకైతే పిక్క తీసిచ్చేసి మిగిలింది అయితే కిటికీ మీద పెట్టేశానండి. ఈ రసాలు అయితే ఎంత టేస్టీగా ఉన్నాయో, బెల్లంలా ఉన్నాయండి స్వీట్గా అయితే. నాకు కూడా అవి బాగా నచ్చాయి రసాల కాయలు అయితే. ఇంకా అవైతే పచ్చి వాటిలలో కూడా కొన్ని ఉన్నాయండి. ఇంకా అవి ఎప్పుడు పండినాయి అప్పుడైతే ఇంకా బాగుంటాయండి వీటికంటే కూడా. సో ఇవి ఓవర్గా స్వీట్ అయిపోయాయండి. సో ఇంక ఇక్కడైతే మొత్తం అయితే మంచిగా నీట్గా తుడిచి గిన్నెలో పెడితే గిన్నె మొత్తం నిండిపోయిందండి ఈ మామిడికాయలతోనే. సో ఇవన్నీ అయితే ఈరోజు కంప్లీట్ చేయాలి. మళ్ళీ రేపటి వరకు ఇంకా కొన్ని పండుతాయి కదా, సో ఈ లోపు అయితే వీటన్నిటిని కూడా కంప్లీట్ చేయాలి. బయట పెడితే ఖరాబ్ అయిపోతాయండి. సో అందుకనేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకుంటున్నాను. మొన్న మా మమ్మీ వచ్చినప్పుడు అయితే ఉండమనేసి చెప్పానండి. ఇంకా ఈ మధ్యలో మ్యాంగోస్ కూడా వస్తాయి ఉండు మమ్మీ అనేసి. మా మమ్మీ అయితే ఈ సీజన్లో ఒక్క మ్యాంగో కూడా తినలే నేనైతే అనేసి అన్నదండి. ఇంక అంటే అయితే ఉండు ఉండు అంటే ఇంకా లేదు మళ్ళీ వస్తా అనేసి అయితే వెళ్ళిందండి. ఇంకా మ్యాంగోస్ అయితే పిల్లలకి ఇచ్చేసానండి. వాళ్ళైతే తిన్నారు. తిన్నాకైతే వాళ్ళు కాసేపు ఆడుకుంటూ ఉంటే నేనైతే ఇంకా బెండకాయ కర్రీ చేద్దామనేసి పొద్దున్నే బెండకాయలు అయితే నీట్గా కడిగి అంటే ఆరబెట్టేసానండి. ఇంక ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలు కట్ చేసి కూడా పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడే వంట అయితే ప్రిపేర్ చేయను. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. సో ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, ఈ లోపు అంటే పని చేసుకొని ఇంకా వాళ్ళ ఆట కంప్లీట్ అయిపోయాక వాళ్ళు పడుకున్నాకైతే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకుంటానండి. దాని తర్వాత అయితే ఇంకా వంట పని చేస్తాను. ఇంక ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్తో మాట్లాడుకుంటూ అయితే ఒకటే చేయితోటి ఈ బెండకాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఈ మధ్యలో అయితే ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు కాల్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడుకుంటూ పనులన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నా బెండకాయలు కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా పాప అయితే ఇంకొక మ్యాంగో కావాలి అనేసి అడిగిందండి. సో తనకైతే మ్యాంగో ఇచ్చేసాను. ఇచ్చి నేను బాబుని పడుకోబెట్టానండి. వచ్చేలోపు మా పాప చూడండి మంచిగా మీద టవల్ వేసుకొని ఇంకా అది డ్రెస్ మీద పడకుండా అయితే కూర్చొని తింటుందండి మ్యాంగోస్ అయితే. అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలు అయితే మ్యాంగోస్ని. నాకైతే అంటే వాళ్ళని చూస్తూ ఉంటే ఇంకా తీసుకొచ్చిన వాటికి వర్త్ అనిపించిందండి. సో ఈ సీజన్లో అయితే అంటే సీజనల్ ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా పిల్లలకు పెట్టాలండి. ఈ సీజన్ అంటే ఇంకా అయిపోతుంది కదండి, మళ్ళీ కొన్ని డేస్ అయితే వర్షాలు పడితే మ్యాంగోస్ అస్సలు మంచిగా ఉండవండి. సో ఇంక ఇప్పుడు ఎండలు కొట్టేటప్పుడే తినడం బెటరు. ఇంకా ఇది అంటే ఇప్పుడు తీసుకొచ్చినవి ఉన్నాయి కదండి, ఇంకా అవి అయిపోతే లాస్ట్ అండి. ఈ సీజన్కి అయితే ఇవే లాస్ట్ అంటే ఇక చాలా అండి. మ్యాంగోస్ అయితే మరీ ఎక్కువగా తిన్నా కానీ అంత మంచిది కాదు కదా. సో అవన్నీ అయిపోయే వరకు తింటే అయితే చాలండి, బుద్ధి తీరా తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇంక ఇక్కడైతే నేను పాప కూడా పడుకుందండి. పడుకున్నాకైతే నా వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకున్నాను. సో సారీ సారీ పాప అయితే పడుకోలేదండి. సో మా పాప ఏంటంటే ఇంకా బాబు పడుకున్నాడు, పాపను పడుకోమంటే తనైతే నేను టీవీ చూస్తా మమ్మీ, నువ్వు ఇంకో రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని ఎడిటింగ్ చేసుకో అనేసి అన్నదండి. నేనైతే టీవీ సౌండ్ తక్కువ పెట్టి ఇంకా ఇంకో రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసుకున్నానండి. వీడియో ఎడిటింగ్ కంప్లీట్ అయిపోయాక కిచెన్లోకి వచ్చేసి మళ్ళీ ఆనియన్ పచ్చిమిర్చి అవి కట్ చేసి ఇక్కడైతే బెండకాయ కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఈరోజు బెండకాయ టమాటా కర్రీ చేశానండి. ఈ బెండకాయ టమాటా కర్రీ అయితే మా పిల్లలకు చాలా నచ్చిందండి. మా బాబుకేమో బెండకాయ ముక్కలు నచ్చాయి, మా పాపకేమో దాంట్లో ఉన్న టమాటాలు ముక్కలు నచ్చాయండి. ఒకరేమో బెండకాయ ముక్కలు, ఇంకొకరేమో టమాటా ముక్కలు కావాలనేసి ఒకటే గొడవ అండి. కొట్టుకొని కొట్టుకొని మరీ తిన్నారు. నాకైతే ఇంకా భలే అనిపించిందండి. ఈరోజు పిల్లలు సాటిస్ఫాక్షన్గా తిన్నారనిపించింది. వాళ్ళు తింటేనే కదండి మనకు కూడా కొంచెం మనసుకి కుదురుగా అనిపిస్తుంది. పిల్లలు తినకపోతే అసలు అంత ఏదోలా అనిపిస్తుంది అండి. పిల్లలు తిన్న రోజు అయితే మంచిగా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఈ బెండకాయ ముక్కలు అన్నీ కూడా వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. బెండకాయ ముక్కలు అయితే ఆయిల్లో మొత్తం ఫ్రై అయిన తర్వాతే టమాటాలు అయితే యాడ్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే నేను టమాటాలు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి అయితే కలపకుండా మూత పెట్టేసి వదిలేసాను. కాసేపటికి మూత తీసి అయితే కలిపానండి. టమాటాలు కూడా మగ్గిపోయాయి. సో ఇంకా ఈ కర్రీ కూడా కొంచెం ఇంకా మగ్గిపోయాక అయితే దీంట్లోకి కారం, ఉప్పు, ధనియాల పొడి అవి అయితే వేసుకుంటున్నానండి.
అన్నిట్లలో అయితే కారం, ఉప్పు అయితే చాలా తగ్గించేసానండి. ఇలా ఉంటేనే పిల్లలు తింటున్నారు. కొంచెం కారం ఎక్కువేసినా కానీ ఆ రోజైతే అస్సలు సరిగా తినట్లేదు. సో, అందుకనేసి మొత్తానికి కారం, ఉప్పు అయితే చాలా వరకు తగ్గించేసానండి. మాకు తినడానికి టేస్టీగా లేకున్నా కానీ కేవలం పిల్లల కోసం అయితే అలా తగ్గించాను. మనదేముంది చెప్పండి, ఎలా ఉన్నా తింటాము. పిల్లలు అలా కాదు కదా, వాళ్ళకి నచ్చితేనే తింటారు. సో, అందుకనేసి ఇంకా వాళ్ళకి నచ్చినట్టే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే ఈవినింగ్ అండి. ఆఫ్టర్నూన్ టైంలో అయితే మా పాప పడుకుందండి. ఇంకా లంచ్ చేసిన తర్వాత అయితే ఇంకా నేను ఈవినింగ్ టైంలో అయితే మ్యాంగో జ్యూస్ చేద్దామనేసి బాగా పండిన మామిడికాయలు ఉంటాయి కదండి, వాటిని అయితే కట్ చేసుకుంటున్నాను. వీటిని కట్ చేస్తుంటేనే ఎలా బయటకు వస్తుంది చూడండి పల్ప్ మొత్తము. సో, వీటిని ఇంత పండేసరికి నేను దీన్ని మొత్తం మిక్సీ జార్లోకి వేసాను కదండి. తర్వాత ఎందుకో అస్సలు నచ్చలేదండి, మరీ ఇది ఇంత మెత్తగా ఉంది అనేసి అది మొత్తం పడేసి మిక్సీ జార్ మొత్తం కడిగేసి తర్వాత మళ్ళీ వేరే మ్యాంగోస్ కట్ చేస్తానండి. ఒక్కొక్కసారి అంతే ఉంటుందండి. అది చూడ్డానికి ఎంత మంచిగా ఉన్నా నాకు నచ్చకపోతే అంతే అండి. ఇంకా దాన్ని పడేస్తూనే ఉంటాను. ఇంక ఇప్పుడు కూడా అంతే అండి. దీంట్లోకి ఫస్ట్ అయితే వేసుకున్నాను, తర్వాత అయితే అది ఎందుకో నచ్చలేదు, ఇంకా మొత్తానికైతే పడేసానండి. ఇంకా కొంచెం గట్టిగా ఉన్న మ్యాంగోస్ ఉంటాయి కదా, వాటిని అయితే కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ముక్కలు అయితే కట్ చేసుకొని జ్యూస్ చేద్దామనేసి అయితే ఇప్పుడు జ్యూస్ జార్లోకి వేసుకుంటున్నానండి. ఇక్కడ కూడా నేనైతే క్లియర్గా ఏం చూపించలేదు మీకైతే రెసిపీ, కాకపోతే నేను చెప్తానండి. దీంట్లో అయితే నేను కొంచెం అంటే కూల్ వాటర్ ఉంటాయి కదండి, కొంచెం కూల్ వాటర్ అలాగే లైట్గా షుగర్ వేసానండి. షుగర్ అయితే ఎక్కువ వేయలేదండి, మ్యాంగోస్ ఆల్రెడీ స్వీట్గా ఉన్నాయి కదా, మళ్ళీ షుగర్ ఎందుకు ఎక్కువ అనేసి వేయలేదు. సో కొన్ని పాలు కొన్ని వాటర్ వేసి అయితే మిక్సీకి పట్టుకున్నానండి. ఇంకా దీంట్లో ఐస్ గడ్డ కూడా వేస్తాను. అంటే ఈ చెంబు ఫ్రిడ్జ్లో పెడితే అది మొత్తం ఐస్ అయిపోయిందండి. ఇంకా ఆ గడ్డ గడ్డ మొత్తం దీంట్లో వేస్తాను. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే వీటిని గ్లాస్ జార్లోకి వేసేసి ఒకటి మా హస్బెండ్కి ఒకటి బాబుకి అయితే ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళైతే తాగేశారు. తర్వాత అయితే పాపను ఈవినింగ్ టైంలో లేపి ఇంకా నేను నా ఈవినింగ్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని గ్రౌండ్కి అయితే వెళ్ళానండి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వస్తుందండి గ్రౌండ్కి అయితే. సో మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు, నేనేమో వాకింగ్ చేసుకుంటున్నానండి. సో గ్రౌండ్ నుంచి వచ్చాకైతే రైస్ పెట్టి పిజ్ అంటే పిల్లలిద్దరికీ అన్నం కూడా తినిపించేసానండి. సో వాళ్ళిద్దరికీ అయితే స్నానాలు చేపించేసి ఇంకా నేను నా పనులు చేసుకుంటున్నాను. స్టవ్ అయితే కొంచెం ఆయిల్ పడి అటు ఇటుగా ఉందండి. సో అందుకనేసి ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటున్నానండి. బోల్ అయితే గ్రౌండ్కి వెళ్ళే ముందే అంటే పొద్దున్న నుంచి ఉన్న బోల్ అన్నీ తోమేశానండి. ఇప్పుడైతే ఓన్లీ డిన్నర్ చేసిన బోల్లే ఉన్నాయండి. ఇంకా ఈ స్టవ్ క్లీన్ చేయడం అయిపోయాక ఆ బోళ్ళు కూడా మొత్తం అయితే తోమేస్తాను. ఇంకా మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి. వాళ్ళు ఈవినింగ్ టైంలో ఆ జ్యూస్ తాగారు, మ్యాంగో జ్యూస్. అంటే పాప లేచాక పాపకి కొంచెం పోసానండి, పాప కూడా మంచిగానే తాగింది. సో ఇంకా రాగానే మళ్ళీ అన్నం తినిపించేసానండి. గ్రౌండ్లో ఆడుకొని కూడా పిల్లలు అలసిపోతున్నారు. నైట్ టైంలో అయితే మంచిగా నిద్రపోతున్నారండి. అలసిపోయేసరికి అయితే ఇంకా ఇంట్లోనే ఉంటే వాళ్ళకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేక అస్సలు పడుకోవట్లేదండి సరిగా అయితే టైంకి. సో అందుకనేసి ఖచ్చితంగా అయితే బయటికి తీసుకెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే చూసారు కదా, స్టవ్ ఇదంతా అయితే క్లీన్ అయిపోయిందండి. నేను గ్రౌండ్ నుంచి వచ్చాకైతే ఫ్రెష్ అవ్వలేదు మళ్ళీ, ఎందుకంటే కిచెన్లో పనిచేస్తే ఎలాగో స్వెట్ వస్తుంది, మళ్ళీ ఫ్రెష్ అయినా వేస్ట్ కదా అనేసి ఇంకా ఫస్ట్ కిచెన్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాక తర్వాత ఫ్రెష్ అయిదామనేసి అయితే పనులే చేసుకుంటున్నానండి. సో ఈరోజు అయితే పనులన్నీ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయాయండి. ఇంక ఇక్కడ చూడసారు కదా, నేను నా పనులన్నీ అయిపోయాయి. వీడియో ఆన్ చేస్తానండి. వీడియో ఆన్ చేస్తే ఇంకా మా అంటే మా బాబు ఏంటంటే ఎత్తుకో అనేసి వచ్చారండి. తను కూడా వీడియోలో కనిపిస్తా అనేసి ఇంకా హాయ్ చెప్పంటే మాత్రం అస్సలు చెప్పట్లేదు. ఏదో ఏదో చూస్తున్నాడండి. మెయిన్గా తినడానికి ఎక్కడైనా చిరుతిండి దొరుకుతుందా అనేసి అయితే చూస్తూ ఉన్నాడు. సో నేను ఇక్కడ మీకు అదే చెప్తున్నాను, నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు నైట్ పనులు అయితే చాలా తొందరగా కంప్లీట్ అయిపోయాయండి. ఎయిట్ థర్టీ నైన్ వరకే పనులన్నీ కంప్లీట్ అయిపోయాయని చెప్తున్నానండి. సో ఇంకా పిల్లలకైతే పడుకునే ముందు చెరి కొన్ని పాలు తాగిపిస్తానండి. ఇక్కడైతే ఆ పాలే పోస్తున్నాను గ్లాస్లోకి అయితే. పాలైతే కొంచెం గోరువెచ్చగా ఉన్నాయండి. సో మళ్ళీ వీటిని వేడి చేయడం ఎందుకు అనేసి అయితే ఆ గోరువెచ్చగా ఉన్న పాలే గ్లాస్లోకి వేసుకొని కొంచెం షుగర్ అయితే వేసేసి తొటిచ్చి ఇద్దరు పిల్లలకైతే ఇచ్చేసానండి. పిల్లలకి ఏంటంటే నైట్ పడుకునే ముందు పాలు తాగిపిచ్చి పడుకోబెట్టామనుకో మధ్యలో లేవకుండా హాయిగా పడుకుంటారండి. సో అందుకనేసి ఇంకా తాగిపిస్తున్నాను. రెగ్యులర్గా అయితే తాగర్లేండి మా పిల్లలైతే. ఒక నాలుగు రోజులు తాగారనుకో ఇంకా నాలుగు రోజులు అయితే అస్సలు తాగరండి, ఎంత బ్రతిమలాడినా కానీ.
వద్దా?
ఇప్పుడైతే కొంచెం తాగుతున్నారు. సో ఇంక ఇక్కడ పిల్లలిద్దరికీ అయితే ఇచ్చేసాను. వాళ్ళిద్దరైతే ఎలా తాగుతున్నారు చూడండి. మా బాబు అయితే వచ్చి ఇక్కడ కింద కూర్చొని తాగుతున్నాడండి మంచిగా. ఇంకా మా బాబుని చూసి మా పాప కూడా వచ్చి అయితే మా బాబు పక్కన కూర్చుందండి. మా బాబు అయితే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే తాగేశాడు.
ఇటు చూడు కన్నయ్య.
మా పాప ఏమో వాటిని ఊరించుకుంటూ ఊరించుకుంటూ తాగేసిందండి.
కన్నయ్య ఇటు నాన్న. ఇటు చూడు.
సో మొత్తానికి ఇద్దరు పిల్లలకైతే ఇంకా పాలు పోస్తాను.
తాగాయిరా.
వాళ్ళు తాగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా పిల్లలు చూడండి ఏ అంటే ఎవరి పని వాళ్ళు మంచిగా చేస్తారండి. ఇంక ఇక్కడ మా బాబుది పాలు తాగడం కంప్లీట్ అయిపోగానే గ్లాస్ తీసుకొచ్చి అయితే సింక్లో వేసాడండి. నెక్స్ట్ మా పాప అండి, తను కూడా సేమ్ అలానే తీసుకొచ్చేసిందండి. పిల్లలకి ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళ పనులు వాళ్ళకైతే నేర్పించాలండి. ప్రతిదీ మనమైతే వాళ్ళకి చేయకూడదు. అలా చేస్తే ఏంటంటే వాళ్ళు కొంచెం పెద్దగా అయ్యాక వాళ్ళకి మనం చెప్పినా కానీ వినరండి. సో ఇప్పుడు వాళ్ళు పనులు చేసినా కానీ కొంచెం పెద్దగా అయ్యి వాళ్ళు మంచిగా అంటే స్టడీలో ఉన్నప్పుడు వాళ్ళ పనులు మనం చేసినా ఏం కాదండి. వాళ్ళు అప్పుడు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు కదా. ఇప్పుడు ఏంటంటే వీళ్ళకి చిన్న పిల్లలు, వీళ్ళు అంటే కొన్ని కొన్ని పనులు వీళ్ళకి చెప్తే ఏంటంటే వాళ్ళ మైండ్ కూడా బాగా డెవలప్ అయిపోతుందండి. సో అందుకనేసి నేనైతే చెప్తూ ఉంటాను. సో వాళ్ళ పనులు వాళ్ళైతే చాలా వరకు చేసుకుంటారండి. మా పాప అయితే మెయిన్గా స్నానం చేపించాక డ్రెస్ అయితే తనే వేసుకుంటుందండి. ఈ మధ్యలో అయితే పిల్లలకి ఏదైనా నేర్పించి వదిలిపెట్టాలండి, వాళ్ళకి ఎప్పుడైనా యూజ్ అవుతుంది. మనం అసలే నేర్పించకుండా ఉండి పెద్దగా అయ్యాక ఒకసారి నేర్పిద్దామంటే అప్పుడు మాత్రం అస్సలు రాదండి. ఆ పని వాళ్ళు అప్పుడు నేర్చుకొని చేద్దామన్నా కానీ ఇంకా పర్ఫెక్షన్ ఉండదు. సో అందుకనేసి ఏ వయసులో చెప్పాల్సినవి ఆ వయసులో అయితే పిల్లలకు ఖచ్చితంగా చెప్పాలండి. సో ఇంక ఇక్కడైతే నేను నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. బాబుని కూడా పడుకోబెట్టి వచ్చేసానండి. వచ్చి అయితే ఇంకా బట్టలు కొన్ని ఉంటాయి, ఈ బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇంకా హాల్లో అయితే మొన్నటి బట్టలు కూడా ఉన్నాయండి, అంటే మడత పెట్టిన బట్టలు కూడా ఉన్నాయి. ఇంకా అవైతే ఇప్పుడు మా అంటే ఈ బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాకన్నా లేదంటే రేపు మార్నింగ్ అన్నా మొత్తం ఎక్కడివక్కడ సర్దాలండి. ఇంకా నేను బట్టలు మడత పెడుతూ ఉంటే మా పాప చూసారు కదా, తనకు బోర్ కొట్టి అటు ఇటు తిరుగుతూ ఉందండి. తనైతే వెళ్ళి పడుకోమన్నా కానీ పడుకోవట్లేదు, నాతో పాటు మెలకువగా ఉందండి. ఈవినింగ్ టైంలో పడుకుంది కదా, సో అందుకనేసి తనకైతే ఇప్పుడు అంతగా నిద్ర రావట్లేదు. సో అటు ఇటు అయితే తిరుగుతుందండి. ఇంకా నేను ఈ బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాక వెళ్ళైతే పడుకున్నానండి. ఈరోజు పనులు తొందరగా కంప్లీట్ అయిపోయాయి, ఇంకా తొందరగా పడుకున్నానండి. రోజు లేట్ అయ్యి ఈరోజు అయితే అంత లేట్ ఏం కాలేదండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. ఈరోజు వీడియో అంటే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీరు కూడా మీ పిల్లలకు అంటే ఇలా పనులు చెప్తారా లేదంటే మీరే చేసుకుంటారా అనేది కూడా కామెంట్ చేయండి. ఎవరైనా చెప్పకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేర్పించండి పిల్లలకైతే వాళ్ళ పనులు వాళ్ళకు. మెయిన్గా అంటే వాళ్ళు తిన్న ప్లేటు అలాంటివి తీసుకెళ్ళి ఎక్కడివక్కడ పెట్టడం, విడిచిన బట్టలు బుట్టలో వేయడం అలాంటివి అయితే ఖచ్చితంగా నేర్పించండి.